హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పార్వతిని కిడ్నాప్ చేసి ఆద్య, శ్రీను వీళ్ళు తీసుకెళ్తూ ఉండగా అప్పుడే బయటికి రఘురామ్ వస్తారు. రఘురామ్ని చూడడంతో ఒక్కసారిగా కంగారుగా వదిలేయడంతో శ్రీను కాలుపైన ఆ పెట్టె పడుతుంది. అబ్బా అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక జానకి కంగారు పడ్డాన్ని ఆద్య గమనించి పెద్దమ్మ ఏమైంది అని అడగడంతో మీ పెదనాన్న అని చెప్పడంతో వెనక్కి తిరిగి చూస్తుంది ఆద్య. ఇక రఘురామ్ని చూడడంతో అమ్మో అయ్యో అని చెప్పి ముగ్గురు కలిపి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రఘురామ్ చూస్తూ ఉండగా జానకి మాత్రం భగవంతుడా ఆయన నా వైపే చూస్తున్నారు, పట్టుపడ్డారంటే నా పని అయిపోతుంది, దేవుడా నన్ను కాపాడండి అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆద్య కూడా అయ్యో పెద్దనాన్న కనుక చూస్తే ఇంకేమన్నా ఉందా, దేవుడా దేవుడా అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటూ ఆద్య ముందుకు వెళ్తూ పద అని చెప్పి జానకిని కూడా ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. ఏంటి అని చెప్పి జానకి అంటుంటే ఇక జానకి, శ్రీను, ఆద్య ముగ్గురు కలిసి దండం పెట్టుకుని ఆ పెట్టి చుట్టూరు తిరుగుతూ దండం పెట్టుకుంటూ పెట్టికి ఉంటారు. ఇక వీళ్ళు ముగ్గురు ఇలా చేయడంతో రఘురామ్ మాత్రం చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక రఘురామ్ చూసి చూసి అక్కడి నుంచి వెళ్ళడంతో అమ్మయ్య అనుకుంటారు. ఇక ముగ్గురు కలిసి పదండి అని చెప్పి పెట్టెని పట్టుకుని మళ్ళీ ముగ్గురు కలిసి పెట్టెని పక్కకు తీసుకెళ్తూ ఉంటారు. ఇక ఇక పెట్టెని అలా మోసుకుంటూ గడ్డి వాము దగ్గరకు తీసుకువెళ్ళి దానిపైన బియ్యపు సంచులు, గడ్డి ఏం కనిపించకుండా పెట్టెని మూసేస్తూ ఉంటారు. పద అత్తయ్య అంటుంటే దేనికి సీనయ్య అని అడిగితే ఎందుకంటే పెట్టి చిన్నత్తయ్య ఏమో పెట్టెలో నువ్వు పెళ్లిలో కన్యాదానం చేయాలి కదా అందుకే పద అని చెప్పి అంటూ ఉంటే ఆది కూడా పెద్దమ్మ పద మనం పెళ్లి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ఇక ముగ్గురు కలిసి వెళ్తూ ఉంటారు. పెట్టెని మాత్రం మొత్తం బియ్యం సంచులతో మూసేసి ఉంచుతారు. మరోపక్కన రామలక్ష్మిని అస్మిత కిడ్నాప్ చేసి ఒక రూమ్ దగ్గర తీసుకొచ్చి తాళ్లతో కట్టేసి ఉంచుతుంది. ఇక అస్మిత మాత్రం కుర్చీలో కూర్చొని కోపంగా ఊగుతూ ఉంటుంది. అప్పుడే రామలక్ష్మికి మెలకు వస్తుంది. కళ్ళు తెరిచి చూడడంతో ఎదురుగా ఉన్న అస్మితను చూసి ఫుల్గా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అంతకుముందు జరిగిందంతా రామలక్ష్మికి గుర్తుకు వస్తుంది. ఏ విధంగా అయితే అస్మిత ప్లాన్ చేసి రామలక్ష్మిని ఇరికిచ్చిద్దో అంతా గుర్తు తెచ్చుకొని వదులు అని చెప్పి గోల్ చేస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇక నోటికి ప్లాస్టర్ వేయడం వల్ల రామలక్ష్మి మాటలు అద్దకపో అర్థం కాకపోవడంతో వెంటనే అస్మిత వచ్చి నోటుకున్న ప్లాస్టర్ని తీసేస్తుంది. ఏ అస్మిత ఏంటిది అని చెప్పి రామలక్ష్మి అరవడంతో ఏ నీకు అర్థం కావట్లేదా ఏంటో, దీన్ని నా భాషలో కిడ్నాప్ అంటారు అంటుంది అస్మిత. ఇక రామలక్ష్మి మాత్రం నువ్వు నన్ను ఇలా కిడ్నాప్ చేసావని మా నాన్నకు తెలిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసా అని అంటే అస్మిత ఏమైతుంది, చంపుతారా, నన్ను చంపేస్తారా చెప్పు, నాకు చావు లెక్కే కాదు అస్మితనే నాకు లెక్క అని అస్మిత అంటుంటే ఇక రామలక్ష్మి అస్మిత అని గట్టిగా అరుస్తుంది. ఇక అస్మిత మాత్రం సౌరి గనక నీ మెడలో తాళి కట్టాడంటే నాకు అది చావు కన్నా ఎక్కువగా సమానమవుతుంది, అందుకే నిన్ను ఎత్తుకొచ్చి నీ పెళ్లిని ఆపేశాను. ఇప్పుడు నేను నిన్ను అడ్డం పెట్టుకుని నీ మెడలో కట్టాల్సిన తాళిని నా మెడలో కట్టించుకుంటాను, శౌర్యని నా భర్తగా చేసుకుంటాను. ఇక రామలక్ష్మి షాక్ అవుతుంది. ఈలోపు మళ్ళీ రౌడీల్ని రామలక్ష్మికి నోటికి ప్లాస్టర్ వేయమనడంతో అస్మిత నువ్వు చేతే నువ్వు చేసేది చాలా తప్పు, దయచేసి నువ్వు ఇలా చెయ్యొద్దు అని చెప్పి రామలక్ష్మి అంటుండగానే మళ్ళీ నోటికి ప్లాస్టర్ వేసేస్తారు. ఇక రామలక్ష్మిని సైలెన్స్ అని చెప్పి అరుస్తుంది ఇక్కడ గనక నీ అరుపులు వింటూ కూర్చుంటే అటు పక్కన పెళ్లి ముహూర్తాలు దాటిపోతాయి అని చెప్పి అంటుంది. మరో పక్కన శౌర్య చక్కగా పెళ్లి కొడుకై రెడీ అయ్యి వస్తూ ఉంటాడు. ఇక మరో పక్కన అస్మిత ఇప్పుడు ఎలాగైనా సరే ఈ పెళ్లిని ఆపాలి కదా, ఫోన్ ఇటు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఫోన్ తీసుకుంటుంది అస్మిత. ఇక ప్రమీళ కూర్చొని ఉంటుంది. శౌర్య వాళ్ళ నాన్న ముహూర్తానికి టైం అవుతుంది పద అని ప్రమీళని పిలుస్తూ ఉంటే తను మాత్రం సైలెంట్గా కూర్చుంటుంది. ఈలోపు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవర్రా అని చెప్పి శౌర్య వాళ్ళ నాన్న అడగడంతో ఇంకెవరు, ఆ రాక్షసి అస్మితనే అంటుంది శౌర్య. శుభమా ఉన్నా నువ్వు పెళ్లికి బయలుదేరుతుంటే ఇప్పుడు ఫోన్ చేసింది ఏంట్రా అని చెప్పి శౌర్య వాళ్ళ నాన్న అంటుంటే ఏం పర్వాలేదు పదండి నాన్న అని చెప్పి అస్మిత కాల్ని లిఫ్ట్ చేయకుండానే వీళ్ళందరూ కలిసి వెళ్తూ ఉంటారు పెళ్లికి. ఇక అస్మిత నేను చేసింది తెలియక కాల్ కట్ చేశాడు, ఇప్పుడు అక్కడి నుంచే కంగారుగా కాల్ వచ్చేలా చేస్తాను అని చెప్పి రామలక్ష్మిని వీడియో తీస్తుంది అస్మిత. ఇలా రామలక్ష్మిని కిడ్నాప్ చేసినట్టుగా వీడియో తీసి వెంటనే శౌర్యకి పోస్ట్ చేస్తుంది అస్మిత. ఇక కారు ఎక్కుతున్న శౌర్య ఒకసారిగా మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అప్పుడే కనిపిస్తుంది రామలక్ష్మి కిడ్నాప్ అయినట్టుగా. ఇక ఫుల్గా షాక్ అవుతూ ఉండగా ఏమైందిరా అని చెప్పి వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటే ఆ వీడియో చూస్తూ మాత్రం శౌర్య షాక్ అయ్యి మాటలు రాకుండా ఉంటాయి. ఏమైందిరా అని చెప్పి ప్రమీల అడుగుతూ ఉండగా ఇక వెంటనే శౌర్య కాల్ చేస్తాడు అస్మితకి. చెప్పాను కదా అని రామలక్ష్మితో అస్మిత అంటూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య, ఏ అస్మిత మర్యాదగా రామలక్ష్మిని వదులుతావా లేదా అంటే ఇక అస్మిత మాత్రం అయ్యో మీ వాయిస్ ఎంత బాగుందో సార్ అని అంటూ ఉంటుంది. మర్యాదగా రామలక్ష్మిని వదిలిపెట్టు అని శౌర్య అంటుంటే ఇక అస్మిత మాత్రం వదిలిపెడతాను సార్, అంతకుముందు నేను చెప్పినట్టుగా మీరు మర్యాదగా నాతో పాటు గుడికి వచ్చి నా పక్కన కూర్చొని నా మెళ్ళో తాళి కట్టాలి సార్, ఆ తర్వాత దే నేను దీన్ని మర్యాదగా వదిలిపెడతాను. మీ మర్యాదల్లో కనుక తేడా వస్తే మా వాళ్ళ చేతిలో దీన్ని మర్యాదగా I mean Ramalakshmi ప్రాణాలు వదిలిపెట్టేస్తుంది అని చెప్పడంతో ఇక శౌర్యకి చాలా కోపం వచ్చి ఏయ్ అస్మిత నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటుంటే ఇక అస్మిత మాత్రం కాబట్టి మీరు నేను చెప్పిన ప్రాంతానికి నేను పంపించిన లొకేషన్కి వచ్చేసేయండి నా దగ్గరికి అని శౌర్య మాట్లాడుతున్నా వినకుండా అస్మిత కాల్ కట్ చేస్తుంది. మరో పక్కన శౌర్య వాళ్ళ నాన్న అరే ఏం జరిగిందిరా అని చెప్పడంతో రామలక్ష్మిని ఆ అస్మిత కిడ్నాప్ చేసింది అని చెప్పి చాలా కోపంగా కారులో బయలుదేరతాడు శౌర్య. ఇక మరో పక్కన రామలక్ష్మి ఏడుస్తూ ఉండగా అస్మిత మాత్రం పెళ్లి కొడుకు రెడీ అయ్యి వచ్చేస్తున్నాడే, నేను కూడా పెళ్లి కూతురుని కావాలి కదా, నన్ను రెడీ చేయండి అని వాళ్ళ ఫ్రెండ్కి చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఏ రామలక్ష్మి నీ ఒంటిపైన ఉన్న నగలన్నీ శౌర్య కోసం తీసుకున్నవే కదా, ఇవి నావే అని చెప్పి రామలక్ష్మి ఒంటిపైన ఉన్న నగలన్నీ అస్మిత తీసేస్తూ ఉంటుంది. అలా రామలక్ష్మి నడుముకున్న వడ్డానం, మెడలో ఉన్న నెక్లెస్, పాపిడి బిందె అన్నీ తీసేస్తుంది అస్మిత కోపంగా. రామలక్ష్మి మాత్రం ఏం చేయలేక ఏడుస్తూ ఉంటుంది. ఇక మరో పక్కన ఆద్య, జానకి, శ్రీను టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంటి మనం పార్వతి పిన్నిని కిడ్నాప్ చేసి ఇక్కడ ఇంట్లో నుంచి మన రెస్పాండ్ కోసం వెయిట్ చేస్తుంటే ఎవరూ రెస్పాన్స్ రావట్లేదేంటి, ఎవరు మనల్ని పిలవట్లేదేంటని ఇంట్లో వాళ్ళు పిలుస్తారని వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక జానకి మాత్రం సంతోషపడుతూ పెళ్లి హడావుల్లో ఉన్నారు కదా, అందుకే పార్వతి ఉందో లేదో అందరు గమనించుకున్నట్లేరు అని అనుకుంటూ ఉంటారు. ఒరేయ్ రఘు రఘు అని చెప్పి సుందరమ్మ హడావిడిగా వస్తూ ఉంటే జానకి మాత్రం అత్తయ్య హడావిడిగా వస్తున్నారు, పార్వతి విషయం చెప్పడానికే అనుకుంటా అని సంబరపడుతూ ఉంటే ఈలోపు సుందరమ్మ అరే రఘు మన రామలక్ష్మి కనిపించట్లేదురా అని రఘురామ్తో చెప్పడంతో అందరూ షాక్ అవుతారు ఒక్కసారిగా. ఇక రఘురామ్ మాత్రం చాలా కోపంగా రామలక్ష్మి కనిపించకపోవడం ఏంటమ్మా, ఇల్లంతా వెతికారా అని అడగడంతో అన్నయ్య ఇల్లంతా వెతికం ఎక్కడా కనిపించట్లేదు అంటుంది పద్మ. ఇల్లంతా వెతకం ఎక్కడా కనిపించలేదు బావగారు అని వెంకట్రావు అంటుంటే ఇక జానకి కంగారు పడుతూ సీనయ్య ఆద్య ఏంటి మనం పార్వతిని దాస్తే రామ కనిపించట్లేదు అంటున్నారు వీళ్ళు అని వీళ్ళు ముగ్గురు కంగారు పడుతూ ఉంటారు. నాకు కూడా అదే అర్థం కావట్లేదు అత్తయ్య అని చెప్పి శ్రీను అంటుంటే ఇక జానకి మాత్రం ఆద్యతో ఆద్య నాకెందుకో అనుమానంగా ఉంది, గడ్డివాము దగ్గరికి వెళ్దాం పదా, ఆ పెట్టెలో ఉన్నది పార్వతినో రామలక్ష్మినో చూసేద్దాం పదా అంటుంటే పెద్దమ్మ ఆగు పెద్దమ్మ, ఆ పెట్టెలో ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ పార్వతి పిన్నే అని అంటే ఇక రఘురామ్ మాత్రం ఇంట్లో ఎంతమంది ఉన్నారు, రామలక్ష్మి కనిపించకపోవడం ఏంటి, పార్వతి పార్వతి అని చెప్పి రఘు శివరాం కూడా పిలుస్తూ ఉంటే పార్వతి కూడా కనిపించట్లేదు శివ అని చెప్పి పద్మ అంటుంది. ఏంటి అని చెప్పి శివరాం ఆశ్చర్యపోతుంటే అవునరా అంటుంది పద్మ. ఇక ఆది మాత్రం విన్నావా పెద్దమ్మ, పెట్టెలో ఉన్నది పార్వతి పిన్నే, ఇంతకీ రామలక్ష్మి ఏమైనట్టు అని వీళ్ళందరూ కంగారు పడుతూ ఉంటే పార్వతి పార్వతి అని శివరాం పార్వతిని వెతుక్కుని లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక శివ శివరాం ఇల్లంతా వెతికి పార్వతి ఇంట్లో కనిపించట్లేదు అన్నయ్య అని చెప్పడంతో రామలక్ష్మి బయటికి వెళ్ళిందేమో అని వెంకట్రావు అంటుంటే ఇంట్లో ఎంతమందిని దాటుకుని రామలక్ష్మి ఎక్కడికి వెళ్తుంది, రామలక్ష్మి బయటికి ఎక్కడికి వెళ్ళలేదు అని రఘురాం అంటాడు. ఇక పద్మ ఇంట్లో ఉన్న పిల్ల ఇంట్లోనే ఎలా మాయమవుతుంది అంటే మాయమవ్వలేదే మాయం చేశారు అంటుంది సుందరమ్మ. ఇక ఇంట్లో అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఎవరు అని పద్మ అడిగితే ఇంకెవరు ఈ జానకినే అంటుంది సుందరమ్మ. ఇక అందరూ జానకి వైపే చూస్తూ ఉంటారు. ఇదిగో ఆ జానకి నీ కొడుకు కోడలు కలిసి రామలక్ష్మిని మాయం చేశారు అంటుంటే ఇక జానకి మాత్రం అయ్యో రామలక్ష్మి ఏమైందో ఏంటో నిజం చెప్పేద్దామా అని జానకి అంటుంది. ఇక ఆద్య మాత్రం వాళ్ళు పార్వతి గురించి కదా అడిగారు అంటుంటే శ్రీను కూడా పార్వతి అత్తయ్య గురించి అడిగితే నువ్వు రామలక్ష్మి గురించి చెప్తానంటావేంటి అత్తయ్య అని అంటుంటే మరో పక్కన పద్మ కోడల అది నా కోడలు ఎక్కడైంది అని అనగా ఇక సుందరమ్మ నువ్వు ఉండవే బాబు, ఏ జానకి రామలక్ష్మిని ఎక్కడ దాచారే చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది సుందరమ్మ. ఇక జానకి నేను దాయడం ఏంటి అత్తయ్య, అలాంటి పని నేనెందుకు చేస్తాను అంటే సుందరమ్మ నువ్వే దాస్తావే దాన్ని, నేను లేకుండా పెళ్ళి ఎలా జరుగుతుందని మొదటి నుంచి ప్రయత్నిస్తుంది నువ్వే, రఘు నాకు దీనిపైన అనుమానంగా ఉందిరా అంటుంటే ఇక రఘురాం కూడా నమ్ముతూ ఉంటాడు. అనవసరంగా నన్ను అనుమానించకండి అని జానకి అంటుంటే అవునవును అత్తయ్యని అనవసరంగా అనుమానించకండి అని శ్రీను అంటాడు. ఇక ఆద్య మాత్రం పాపం రామలక్ష్మి పెళ్లి చూడాలని దూరంగా ఉండి అని చెప్పి రెడీ అయింది, అంతేగాని రామలక్ష్మిని ఎందుకు మాయం చేస్తుంది అని అనగా ఇక శివరాం మాత్రం అవునన్నయ్య అమ్మ ఏదో చెప్పిందని వదిన్ని ఎందుకు అనుమానించాలి అంటే అమ్మ కరెక్ట్గానే చెప్పింది శివయ్య అని ఇక రఘురాం కోపంగా చూస్తుంటారు జానకి వైపు.